ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ నాణ్యమైన క్వాలిటీ లైఫ్ని పొందొచ్చో తెలుసుకుందాం. మొట్టమొదటిగా తీసుకోవాల్సిన ప్రికాషన్, వారికి షుగర్ ఉంటే షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవడం. HbA1c అంటే 3 మంత్స్ యొక్క షుగర్ యావరేజు లెస్ దాన్ 7 మెయింటైన్ అయినంత కాలం కిడ్నీ పనితీరు చాలా వరకు కంట్రోల్లో ఉంటుంది. కిడ్నీ ఫెయిల్ అయిన పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన రెండో అంశం బీపీని కంట్రోల్లో పెట్టుకోవడం. యూజువల్గా వీరి అప్పర్ బీపీ అంటే సిస్టోలిక్ బీపీ లెస్ దాన్ 130 are 140 కన్నా మెయింటైన్ చేసుకోవడం ఉత్తమం. కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ లేక కిడ్నీ పనితీరు తక్కువగా ఉన్న పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ప్రోటీన్ ఎక్కువగా తీసుకోకపోవడం. అంటే నాన్ వెజిటేరియన్ బదులు వెజిటేరియన్ తీసుకోవడం, మటన్ అవాయిడ్ చేయడం, చికెన్ చేప తీసుకున్న కేవలం వారానికి ఒకసారి తీసుకోవడం, ఎగ్ డైలీ ఒకటి కంటే ఎక్కువ తీసుకోకపోవడం, ఇవన్నీ కూడా ఉపయోగకరమైన అంశాలు. కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన నాలుగో అంశం ఉప్పు వీలైనంత తక్కువగా తీసుకోవడం. అంటే ఒక రోజులో 1 టీ స్పూన్ కంటే ఎక్కువ ఉప్పు తీసుకోకూడదు. ఐదో ఇంపార్టెంట్ సలహా, నీరు ఎక్కువ తాగితే కిడ్నీలు బాగుంటాయని అపోహ పడుకోకుండా కిడ్నీ పనితీరు తక్కువ ఉన్న పేషెంట్స్ అందరూ కూడా వైద్య సలహా ప్రాపర్గా తీసుకుని ఎంత వాటర్ తీసుకోవాలో అంతే తీసుకోండి. ఎక్కువ వాటర్ తీసుకోవడం వల్ల కిడ్నీ పనితీరు తక్కువ ఉన్న పేషెంట్స్లో మంచి కంటే చెడు ఎక్కువ జరగచ్చు. కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన ఆరో అంశం, వైద్య సలహా ప్రకారం మందులు క్రమం తప్పకుండా వాడండి. ఈ 6 సలహాలు పాటించడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ కూడా వాళ్ళ కిడ్నీ పనితీరు తగ్గే స్పీడు చాలా వరకు స్లో చేసుకోవచ్చు.